హలో అందరికీ, Meal maker curry మటన్ కంటే టేస్టీగా ఈ విధంగా వండుకొని చూడండి. ఫస్ట్ నీళ్ళు వేడి చేసుకొని అందులో మిల్ మేకర్ని వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచి ఆ నీళ్లు వంపేసి ఫ్రెష్ వాటర్ పోసుకొని పిండుకోవాలి మిల్ మేకర్ని. ఈ విధంగా వాటర్ పిండుకోవాలి. కూల్ వాటర్ పోసుకొని వేడి నీళ్ళు తీసేసి ఈ విధంగా పిండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నూనె వేడెక్కాక అన్ని మసాలాలు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గేలోపు ఫస్ట్ టమాటాలు పెద్దగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్లా పట్టుకోవాలి ఈ విధంగా. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాక ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మిల్ మేకర్లని వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి నూనెలోనే. ఈ విధంగా పోపు అంతా పట్టే విధంగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి, స్టవ్ చిన్నగా పెట్టుకొని. ఈ విధంగా ఐదు నిమిషాలు ఫ్రై అయ్యాక ఇందాక మనం పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. వేసుకొని కలుపుకొని టమాటా పేస్ట్ కొంచెం ఉడికేదాకా ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ టమాటా పేస్ట్ కొంచెం ఉడికాక నేను రెండు టేబుల్ స్పూన్ల కారపొడి వేసుకున్నాను. కారం తక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం మసాలా పొడి, తర్వాత వేయించిన ధనియాల పొడి, తర్వాత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకొని మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కూర అడుగంటుతుంది. ఈ విధంగా ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ Meal maker curry చపాతీ వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. అంతే సింపుల్గా మటన్ కంటే టేస్టీగా ఈ విధంగా Meal maker curry వండి చూడండి.